అందరివాడు శ్రీరాముడు. ఆయన జన్మించింది ayodhya అని భారతదేశంలో ప్రతి గడపకి తెలుసు. కానీ రాముడు జన్మించింది ayodhyaలోనే అని నిరూపించేందుకు పోరాటాలు చేయాల్సి వచ్చింది. అసలు ఈ వివాదం ఎక్కడ మొదలైంది, ఎలా ముగిసింది అనేది ఓసారి టైం లైన్లో చూద్దాం. 1528లో ఈ వివాదం మొదలైంది. మొఘల్ చక్రవర్తి బాబర్ కమాండర్ మీర్ బకీ అక్కడున్న రామ ఆలయాన్ని ధ్వంసం చేసి బాబ్రీ మసీదు నిర్మించాడని చెప్పే ఆధారాలు చాలానే ఉన్నాయి. అప్పటినుంచి రామ జన్మభూమిలో బాబ్రీ మసీదే ఉంది. 1885 నుంచి రామజన్మభూమి కోసం పోరాటాలు మొదలయ్యాయి. బాబ్రీ మసీదు పక్కనే దేవాలయ నిర్మాణానికి అనుమతి ఇవ్వాల్సిందిగా ఫైజాబాద్ కోర్టులో మహంత్ రఘుబీర్ దాస్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఆ పిటిషన్ని కోర్టు కొట్టేసింది. 1949 డిసెంబర్ 22, 23 బాబ్రీ మసీదు లోపల రాముడి విగ్రహాలు ప్రత్యక్షమయ్యాయి. హిందువులు వాటిని స్వయంభూగా భావించారు. పూజలు చేసేందుకు ప్రయత్నించారు. విగ్రహాలను ఎవరో తీసుకువచ్చి అక్కడ పెట్టారని కొందరు ఆరోపించారు. 1950 విగ్రహాలకు పూజలు చేసేందుకు అనుమతి ఇవ్వాలని ఫైజాబాద్ కోర్టును గోపాల్ విశారద, పరమహంస రామచంద్రదాస్ అనే భక్తులు కోరారు. 1959 వివాదాస్పద స్థలాన్ని తమ ఆధీనం చేయాలని నిర్మోహి అఖాడా కేసు వేసింది. 1961 బాబ్రీ మసీదులోని విగ్రహాలను తొలగించడంతో పాటు వివాదాస్పద స్థలం తమకు చెందిందిగా ప్రకటించాలని UP Central Sunni Waqf Board కోర్టును ఆశ్రయించింది. 1984 రామజన్మభూమి ఉద్యమాన్ని విశ్వ హిందూ పరిషత్ ప్రారంభించింది. 1986 ఫిబ్రవరి 1 రామ్లల్లా విగ్రహాలకు పూజలు చేసేందుకు హిందువులకు అనుమతిస్తూ ఫైజాబాద్ సెషన్ కోర్టు తీర్పు ఇచ్చింది. నిరసన తెలిపేందుకు బాబ్రీ మసీద్ యాక్షన్ కమిటీ ఏర్పాటైంది. 1989 ఆగస్టు 14 వివాదాస్పద స్థలం వివాదం అలహాబాద్ హైకోర్టుకు వెళ్లింది. వివాదాస్పద స్థలానికి సంబంధించి యథాతథ స్థితి కొనసాగించాలని కోర్టు ఆదేశించింది. 1989 నవంబరు 9 వివాదాస్పద రామజన్మభూమి స్థలం సమీపంలో శిలాన్యాసం నిర్వహించేందుకు విశ్వ హిందూ పరిషత్కు అప్పటి ప్రభుత్వం అనుమతించింది. 1990 సెప్టెంబర్ భవ్య రామమందిర నిర్మాణం లక్ష్యంగా గుజరాత్లోని సోమనాథ్ నుంచి బీజేపీ నేత ఎల్కే అడ్వానీ రథయాత్ర ప్రారంభించారు. 1992 డిసెంబర్ 6 కరసేవకుల చేతుల్లో నేలమట్టమైన బాబ్రీ మసీదు ఆ రోజు హింస చెలరేగింది. 1992 డిసెంబర్ 16 బాబ్రీ మసీదు కూల్చివేత వివాదంపై జస్టిస్ లిబర్హాన్ కమిషన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. 1993 రామజన్మభూమి వివాదాస్పద స్థలంతో పాటు ఆ పరిసరాల్లో సుమారు 67 ఎకరాల భూమిని అప్పటి పివి నరసింహారావు ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది.
1994 వివాదాస్పద స్థలాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడాన్ని సుప్రీంకోర్టు సమర్థించింది. 2002 ఏప్రిల్ వివాదాస్పద రామజన్మభూమి స్థల యాజమాన్య హక్కులపై అలహాబాద్ హైకోర్టులో విచారణ ప్రారంభమైంది. 2003 మార్చి కేంద్రం స్వాధీనం చేసుకున్న భూమిలో మతపరమైన కార్యకలాపాలపై సుప్రీంకోర్టు నిషేధం విధించింది. 2005 వివాదాస్పద స్థలంపై ఎక్స్ప్లోజివ్స్తో నిండిన జీపులతో ఉగ్రవాదుల దాడి, ఎదురుకాల్పుల్లో అందరూ మరణించారు. 2009 జస్టిస్ లిబర్హాన్ కమిషన్ ప్రభుత్వానికి తమ నివేదిక సబ్మిట్ చేసింది. 2010 సెప్టెంబర్ 30 సున్నీ వక్ఫ్ బోర్డు రామ్లల్లా నిర్మోహి అఖాడాకు సమానంగా స్థలాన్ని విభజించాలని అలహాబాద్ హైకోర్టు త్రిసభ్య ధర్మాసనం ఆదేశించింది. 2011 మే హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో 14 పిటిషన్లు దాఖలయ్యాయి. హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు స్టే విధించింది. 2017 August supreme court chief justice Deepak Mishra, justice Ashok Bhushan, justice Abdul నజీర్లతో కూడిన త్రిసభ్య బెంచ్ ayodhya వివాదంపై విచారణ ప్రారంభించింది. 2019 జనవరి 8 ayodhya వివాదంపై దాఖలైన పిటిషన్ల విచారణకు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేసింది. చీఫ్ జస్టిస్ రంజన్ గొగోయ్ నేతృత్వంలో justice SA Bobde, justice UU Lalit, justice DY చంద్రచూడ్లతో ధర్మాసనం ఏర్పాటైంది. మధ్యవర్తిత్వం ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని చీఫ్ జస్టిస్ సూచించారు. 2019 జనవరి 10 విచారణ బెంచ్లో తాను ఉండరాదని జస్టిస్ యుయు లలిత్ నిర్ణయించుకున్నారు. దీంతో బెంచ్ను రివైజ్ చేశారు. అప్పుడు జస్టిస్ యుయు లలిత్ స్థానంలో justice Ashok Bhushan, justice S Abdul Nazeer వచ్చారు. 2019 మార్చి 8 కోర్టు పర్యవేక్షణలో ఉండే మధ్యవర్తిత్వ కమిటీకి వివాదాస్పద అంశం చేరింది. 2019 అక్టోబర్ సమస్య సామరస్య పరిష్కారం కోసం సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఎఫ్ఎంఐ ఖలీఫుల్లా నేతృత్వంలో జరిగిన మధ్యవర్తిత్వ కమిటీ చర్చలు విఫలం. ఆ నివేదికను సమర్పించారు. 2019 ఆగస్టు 6 ayodhya సమస్యపై రోజువారీ విచారణను ధర్మాసనం చేపట్టింది. 2019 అక్టోబర్ 16న తుది తీర్పుని రిజర్వ్ చేశారు. 2019 నవంబర్ 9న వివాదాస్పద స్థలంలో రామమందిరం నిర్మాణానికి అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అయోధ్య రాముడి తరపున వాదించిన న్యాయవాదిగా పరాశరన్ చరిత్రలో నిలిచిపోయారు. 2020 ఫిబ్రవరి 5న ayodhyaలో రామమందిర నిర్మాణానికి 15 మంది సభ్యులతో పార్లమెంట్లో ట్రస్ట్ను ప్రధాని మోడీ ప్రకటించారు. 2020 ఫిబ్రవరి 19న శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ని ఏర్పాటు చేశారు. 2020 ఆగస్టు 5న రామజన్మభూమి ayodhyaలో మందిర నిర్మాణానికి ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా భూమి పూజ జరిగింది. ఇన్ని పోరాటాల తర్వాత మళ్లీ మన రాముడు తన జన్మభూమి ayodhyaకు చేరుకున్నాడు.